హలో అండి, నమస్తే. పొద్దున్నే దోశకు నానేసుకున్నామనుకోండి, రాత్రికి రేపు పొద్దున్నే ఇంకా పెనం మీద దోశ పడాలి అనేటప్పటికి నేను రెడీ చేసుకోవాల్సింది ఇంకా చెప్పలేను. బిర్యానీ కూడా ఇంత టెన్షన్ పడను. నేను దోశ ఇంట్లో వేస్తున్నాను అంటే కారం లేనిదే నా కొడుకు తినడు. అంటే ఈ దోశ మీద ఎన్ని ఐటమ్స్ ఉండాలన్నమాట. మేమైతే చిన్నప్పుడు ఇవన్నీ ఏం తినేవాళ్ళం కాదు, అసలు కారం దోశ అనేదే మాకు తెలియదు. నా కొడుకుని చూస్తే అనిపిస్తుంది, ఓయమ్మ ఎన్నెన్ని అడుగుతాడా అని. తినేది మాత్రం ఒక దోశే, ఒక దోశ కంటే ఎక్కువ తినడు. వాడికి కారం కావాలి, ఎర్రగడ్డ కారం అస్సలు మర్చిపోకూడదు నేను. అది అయిపోయిన తర్వాత పప్పుల పొడి ఉండాలి, శనగ్గింజల చట్నీ చేసి పెట్టేయాలి, కోడిగుడ్లు అస్సలు మర్చిపోకూడదు. దోశ మెత్తగా ఉండకూడదు, నోట్లో వేసుకుంటేనే కరకర అనిపించాలి, లేకపోతే ఏం చేసినావు అనే టైప్లో మాట్లాడతాడు. సూపర్ కదండి, ఎంతైనా కడపోళ్ళం కదండి, కారం దోశ లేనిదే తినలేం కదా. ఓకే, కడప డిస్టిక్ చాలా బాగుంటుంది మా ఇంట్లో దోశలు. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నాకు పొద్దున రాత్రి ఇంకా దోశ పిండి వేసుకుంటే అవే వేయి వేసి పెట్టేస్తాను. చూసారు కదండి ఎంత కారం వేస్తున్నానో, అదేం కారం అనిపించదు, మొత్తం ఎర్రగడ్డలే ఉంటాయి. పిల్లలు తినరు కదా, అందుకోసమే అలా అన్నమాట. కొద్దిసేపు ఆగండి, పప్పుల పొడి కూడా చల్లేస్తూ ఉంటాను, అవి కూడా చూడాలి మీరు. ఈ పొడితోనే మళ్ళీ చట్నీ వేసుకుంటాడు, పక్కనే పప్పుల పొడి కూడా వేసుకొని రెండు కలుపుకొని తింటాడు. Thank you so much అండి.